అందరికీ ప్రైజ్ ప్రియ దేవుని బిడ్డ, బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని చెప్పి నేను అనుదినం నా ప్రార్థనలు మిమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరి గురించి కూడా నేను అనేక మంది కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. నా డైలీ అనుదిన నా యొక్క ప్రార్థన గదులు మిమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధాత్మ సాక్షిగా చెప్తున్నాను. మిమ్మల్ని కూడా అనుదిన ప్రార్థన తలుచుకుంటూనే ఉంటాను. ఎందుకంటే మీ అందరూ కూడా ప్రార్థనలు ఎదగాలని నా ఆశ. ఎందుకంటే నేను ఎంతోమంది ఉన్నారు మన భక్తులు, మన దైవజనులు ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. వీళ్ళు చెప్పేదంతా ఒకటే. వీళ్ళందరూ కూడా ఏంటంటే మనందరినీ కూడా దేవుడికి కనెక్ట్ చేయాలనే ఒకే ఒక విషయంపై వారంతా ఫోకస్ చేస్తూ ఉంటారు. దేవుని ప్రియ దేవుని బిడ్డ, నా వంతు నా పరిచర్యగా నేను చేస్తున్న ఈ యొక్క ప్రార్థనలో మీరందరూ తోటి పాలు భాగస్తులుగా మీరు అన్నారు ఉండాలని నేను కోరుకుంటూ ఈ యొక్క పరిశుద్ధాత్మతో మీకు ఈ విషయం తెలియపరుస్తున్నాను. మనందరం కూడా ఈరోజు మనం ఒక దేవుని వాగ్దానం మనం ఈరోజు చెప్తున్నాను చూడండి. నేను మానక ప్రార్థన చేయుచున్నాను. కీర్తన 109:4. కీర్తన 109:4. నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను అనుదినం ప్రార్థన చేయుచున్నాను. మీరు కూడా ప్రార్థన పరులుగా అనుదినం కూడా ప్రార్థన చేయాలని ఒకే ఒక తాపత్రయంతో నేను మీ ముందుకు వస్తున్నాను ఈ ఛానల్ తోటి. ఈ DANIEL PRAYER MINISTRIES ఏంటంటే మీరు అనుదినం ప్రార్థనలో ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు మనతో మాట్లాడుతాడు. ఈరోజు పెద్ద పెద్ద దైవజనులు కానీ పెద్ద పెద్ద మిషనరీస్ కానీ వీళ్ళంతా చెప్తున్నది ఒకటే ఏంటి, వీళ్ళంతా ఎంతగా ఎదగడానికి కారణం ఒకటే ప్రార్థన. వీళ్ళంతా ఏకాంత గదులు ఏకాంతంగా ప్రార్థన చేస్తుంటారు. ప్రియ దేవుని బిడ్డ, మీరు ఎప్పుడు కూడా నిత్యం మీరు దేవుడు మీతో మాట్లాడాలంటే ఒకటే బండ గుర్తు, ఎప్పుడు ఏకాంతంగా ఉన్న వ్యక్తితో దేవుడు పర్టికులర్గా మాట్లాడుతూ ఉంటాడు. అతను గమనించగలుగుతాడు, అది దర్శనం ద్వారా గమనించగలుగుతూ ఉంటాడు. ఏకాంతంలోనే ఎక్కువ అతను రీచ్ అవుతాడు. ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఎంత మీకు ఫెసిలిటీ కలిగితే అంతవరకు కూడా ఏకాంతంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఒక 100 మందిలో ఉన్నప్పుడు తన బిడ్డ ఏడుస్తున్నప్పుడు ఏడుపు ఎలా ఉంటుందో ఇక్కడ మాట్లాడుతూ మనతో పాటు ఉన్న తల్లి గమనించగలుగుతా. ఆ ఏడుపు స్వరం వినగానే నా బిడ్డ స్వరం తను గమనించగలుగుతా. అలాగా మనం ఏకాంత ప్రార్థనలో ఉండి మన దేవుడిని మొరపెడుతున్నప్పుడు దేవుడి యొక్క స్వరాన్ని కూడా మనం అలాగే గమనించగలుగుతాం. అది ఎలాగంటే డైలీ వాక్యం చదువుతుంటాం, డైలీ ప్రార్థనలో మీరు గోజాడుతున్నప్పుడు దర్శనాల ద్వారా, వాక్యం ద్వారా, వేరే మనుషులు దైవజనులు అందించే సందేశాల ద్వారా మనం గమనించగలం. ఆ మాట విధానాన్ని అలవాటు పడాలి. దేవుడి స్వరం మనం వినాలి అంటే మీరు ఖచ్చితంగా ఏకాంత ప్రార్థనలో మీకు సాధ్యపడుతుంది. ప్రియ దేవుని కూడా ఎంతోమంది మా దైవజనులు, ఎంతోమంది పెద్ద పెద్ద భక్తులు కూడా, జార్జ్ విట్ఫీల్డ్ అని ఒక భక్తుడు కూడా తెలియపరుస్తున్నాడు. తన మోకాళ్ళ మీద పడి సాష్టాంగ పడి వారాల పాటు నెలల పాటు తన ప్రార్థన జీవితంలో కూడా తను కనిపెట్టిన విషయాన్ని కూడా ఈరోజు భక్తులు మనకు తెలియపరిచిన విషయం ఏంటంటే ఏకాంత ప్రార్థన. ప్రతి ఒక్కరు ఏకాంత ప్రార్థన విషయం ఏ ఒక్కరు నిర్లక్ష్యం చేయండి. అది 5 నిమిషాలు చేస్తారా, 10 నిమిషాలు చేస్తారా, అది మీ అనుభవం. అంటే కంగారు కంగారుగా ప్రార్థన విషయంలోకి వెళ్ళకండి. వెళ్ళినప్పుడు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ మనం అక్కడ దేవుడి సన్నిధిలో కూర్చుని ఎలాగంటే మిమ్మల్ని మీరు మర్చిపోయేంత విధంగా ఉండాలి ప్రార్థన అనేది. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన వచ్చే ట్రిక్ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఎప్పుడు కూడా మన పక్కకు డైవర్ట్ కావద్దు. మైండ్ ఎప్పుడు కూడా ప్రార్థన మీద ఏకాగ్రత కలగాలన్నమాట. అలా ఏకాగ్రత కలిగి ఒక అంశం మీద మనం కూర్చున్నప్పుడే దాన్ని మనం సాధించగలుగుతాం. అది రావద్దు. ఒక నెల రోజులు వచ్చేది, 2 నెలలు 3 నెలలు వచ్చేసే అంశం కాదు అది. మనం ఒక అంశాన్ని దేవుడి ముందు మనం పెడుతున్నామంటే ఆ పెట్టిన ఆ యొక్క ప్రశ్నకి దాని జవాబు వచ్చేందుకు మనం పోరాటంలో ఉండాలన్నమాట. యుద్ధరంగంలో మనం ఉన్నట్టుగా ఆ యొక్క ప్రార్థన విషయంలో మనం కొనసాగించాలి. ఎప్పుడు ఏకాంతంలోనే కొనసాగించగలుగుతాం. గుంపులో అందరితో పాటు చేస్తే ప్రియ దేవుని బిడ్డ, అది పై పై ప్రార్థనలాగా ఉంటుంది. ఏకాంతంగా ఏకాగ్రతగా నువ్వు నీ భార్య బిడ్డలు పడుకున్నప్పుడు కూడా మీరు ప్రయత్నం చేసి చూడండి. ఒక ఏకాంత ప్రార్థనలో మీరు అనుకున్న ప్రతి విజయాన్ని కూడా పొందుకోగలుగుతారు. మీరు అనేక మందికి ఆదర్శంగా నిలబడతారు. ప్రార్థన విషయంలో ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం వహించకూడదని చెప్పి ప్రియ దేవుని బిడ్డ మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రజలను.